ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన మెకానిక్ సోదరులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన యూనియన్ తరపున, అలాగే కార్యవర్గం తరపున, మన యూనియన్ తరపున, మన మెకానిక్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మనం కొత్త కార్యవర్గం ఏర్పడటం, దీన్ని మన ఆఫీసులో మన మెకానిక్ సోదరుల చేతుల మీదుగానే ఆవిష్కరించుకుందారనే ఉద్దేశంతో గత సంవత్సరం కొత్తగా మనమే ఎగరేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన యూనియన్ అభివృద్ధికి కానీ, మన కార్యక్రమాలకు కానీ మన కార్యవర్గం ఎంతో కృషి చేస్తుంది. ఎవరికి సంబంధించిన
ఏ విధంగా వాళ్ళు సహకరించాలో ఆ విధంగా మన యూనియన్ ముందుకు వెళ్ళడానికి సహకరిస్తున్న పెద్దలకి, మెకానిక్ సోదరులకి అందరూ కలిసికట్టుగా ఈ జెండా ఆవిష్కరణ చేయాలన్న ఉద్దేశంతో ఇది తాడు ఎవరు లాగినా కానీ మనందరి సోదరులు, మెకానిక్ సోదరులందరూ జెండా ఎగరేసిన విధంగా భావించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు ఈ జెండా ఆవిష్కరణ చేద్దామని కోరుకుంటున్నాను.
లాగండి, అది లాగ, ఇది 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 లాగండి. Very good. Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్, జై జై జై.
అందరికీ అందరికీ నమస్సుమాంజలండి, నమస్కారాలు అందరికీ కూడా. The Bhimavaram motorcycle mechanic welfare association తరపున భీమవరం మెకానిక్ సభ్యులకు, సోదరులకు, మెకానిక్ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ డెబ్బై తొమ్మిదవ సంవత్సరం స్వతంత్ర స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మన తెలుగు ప్రజా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మన యూనియన్ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వచ్చే సంవత్సరం మన యూనియన్ బిల్డింగ్ దగ్గర ఈ గణతంత్ర సుధ దినోత్సవం స- అక్కడ జరుపుకోవాలని, మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.